హాయ్ ఫ్రెండ్స్, ఎద్దులు అమ్మకానికి ఉన్నవి. ఇవి ఉన్నవి యాదాద్రి డిస్టిక్, మోత్కూర్ మండల్, పాటిమెట్ల గ్రామంలో ఉన్నవి. పనికి ఫుల్ గ్యారంటీ. ఏ బండి ఏ పని కట్టుకున్నా వెళ్తావి. ఉసుక బండే కానీ అరకే కానీ ఏ పని కట్టినా కూడా వెళ్తావి. ఎద్దేసి ఒక 2 సంవత్సరాలు మాత్రమే అవుతున్నది. తన్నుడు పొడుసుడు అలాంటివి ఏమీ లేదు. చిన్న పిల్లగాడు కూడా కట్టేయచ్చు ఎద్దులను. పని కట్టుకొనే పైసలు ఇవ్వమని కూడా చెప్తున్నారు. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కు కాల్ చేయండి. తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. రేటు విషయం వచ్చేసి 1,50,000 మీద ఉన్నవి. అదేం ఫిక్స్ రేటు కాదు. చూసి నచ్చితే మాట్లాడుకోవచ్చు. సేద్యం చేసే రైతు తీసుకుంటే మాత్రం అదృష్టవంతుడే, ఎందుకంటే అంత మంచి ఎడ్లు ఇవి. మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ని లైక్ చేయండి. Thank you.